Let's have three cheers for India. Hip hip! Hip hip! Hooray! Hip hip! Hooray! Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Bharat Mata ki Jai!
So అది సంగతి. మీరు చూసిన వాళ్ళంతా నేవీ మాజీ అధికారులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఖతర్లో చావు అంచుల వరకు వెళ్ళి ప్రాణాలతో తిరిగి ఇండియా వచ్చిన వాళ్ళు. సరిగ్గా గత ఏడాది అక్టోబర్ 26న Qatar న్యాయస్థానం వీళ్ళందరికీ మరణశిక్ష విధించింది. అంతే, ఒక్కసారిగా దేశమంతా షాక్ గురైంది. నిజానికి ఈ 8 మందిని గూఢచర్యం ఆరోపణల క్రింద 2022లో Qatar అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో కెప్టెన్ల సౌరభ్ వశిష్ఠ్, నవతేజ్ గిల్, కమాండర్లు బీరేంద్ర కుమార్ వర్మ, పూర్ణేందు తివారీ, సుగుణాకర్ పాకాల, సంజీవ్ గుప్తా, అమిత్ నాగపాల్, అలాగే సైలర్ రాగేష్ ఉన్నారు. వీరిలో సుగుణాకర్ విశాఖవాసి. Qatar ప్రాథమిక కోర్టు 2-3 సార్లు మాత్రమే విచారణ జరిపి మరణశిక్షను ఖరారు చేసింది. దీనిపై భారత ప్రభుత్వం అప్పట్లో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఈ నిర్ణయం విషాదకరమని, ఈ విషయంలో చట్టపరంగా ఉన్న అన్ని అవకాశాలపై దృష్టి సారిస్తామని అప్పట్లో తెలిపింది. అన్నట్లుగానే అప్పటి నుంచి Qatar సర్కారుతో మన విదేశాంగ శాఖ దౌత్యపరంగా తీవ్ర ప్రయత్నాలు చేసింది. దీంతో అప్పీలు చేసుకోవడానికి అక్కడి కోర్టు అనుమతిచ్చింది. ఎట్టకేలకు పూర్తి విచారణ జరిపిన న్యాయస్థానం మరణదండనను జైలు శిక్షగా మారుస్తూ 2023 డిసెంబర్ 28న తీర్పునిచ్చింది. దాన్ని కూడా అప్పీలు చేసుకునేందుకు 60 రోజులు గడువిచ్చింది. దీంతో అందుబాటులో ఉన్న అన్ని న్యాయ మార్గాలను వినియోగించుకున్న మన విదేశాంగ శాఖ వారి విడుదలకు విశేష కృషి చేసింది. అవన్నీ ఫలించి ఇవాళ వారు స్వదేశానికి చేరుకోవడంతో భారత్కు దౌత్యపరంగా ఒక గొప్ప విజయం లభించినట్లయింది.
Let us get into this mode. Let this feeling sink in.
वाकई बहुत खुशी हो रही है कि वापस इंडिया पहुंच गए हम safe and sound.
Without the intervention of Prime Minister Modi, it won't be.
कि ये वाले दिन का हम बहुत दिनों से वेट कर रहे थे।
అసలెందుకు అరెస్ట్ చేశారు? 2022 ఆగస్టు చివరి వారంలో Qatar ప్రభుత్వం ఈ 8 మందిని అరెస్ట్ చేసింది. ఆ తర్వాత 2023 మార్చిలో వారిపై గూఢచర్యం అభియోగాలు నమోదు చేసింది. వీరు గతంలో Qatar ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థ జహీరా అల్ అలామీలో పనిచేశారు. ఈ సంస్థ Qatar నావికా దళానికి సంబంధించిన సబ్మెరైన్ కార్యక్రమం కోసం పనిచేసేది. రాడార్ దృష్టిని తప్పించుకునే అత్యున్నత ఇటాలియన్ టెక్నాలజీతో కూడిన జలాంతర్గాముల కొనుగోలు ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశ్యం. ఈ సంస్థలో 75 మంది భారత పౌరులు ఉద్యోగాలు చేసేవారు. వీరిలో అత్యధికులు భారత నావికాదళ మాజీ అధికారులు. 2022 మే 31 నుంచే తన కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు ఈ సంస్థ ప్రకటించింది. మీడియా కథనాల ప్రకారం జహీరా అల్ అలామీ సంస్థ అధినేత ఖమీస్ అల్ అజామీతో పాటు 8 మంది భారత ఉద్యోగులపై వచ్చిన ఆరోపణల్లో కొన్ని సాధారణమైనవైతే మరికొన్ని ప్రత్యేకమైనవి. గూఢచర్యం అభియోగాలపై అరెస్టైన ఈ 8 మందిని సంస్థ నుంచి తొలగించారు.
వారి వేతనాలను కూడా సెటిల్ చేశారు. 2022 మేలో సంస్థను మూసివేయాలని పనిచేస్తున్న దాదాపు 70 మంది ఉద్యోగులను 2023 మేలోగా దేశం విడిచి వెళ్లాలని Qatar ప్రభుత్వం ఆదేశించింది. ఉరిశిక్ష విధించినప్పటి నుంచి విడుదల వరకు అసలేం జరిగింది? ఉరిశిక్ష వార్త విన్న వెంటనే దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన భారత విదేశాంగ శాఖ Qatar విషయంలో ఆచితూచి స్పందించింది. వారిని విడుదల చేసేందుకు రాజకీయంగా, దౌత్యపరంగా Qatar ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతామని చెప్పింది. అన్నట్లుగానే చేస్తూ వచ్చింది కూడా. అయితే 2023 నవంబర్లో భారత ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar FIFA World Cup ప్రారంభోత్సవానికి దోహా వెళ్లిన సందర్భంలో ఈ అంశాన్ని ప్రస్తావిస్తారని అంతా భావించారు. కానీ అప్పుడు దీని గురించి ఎలాంటి చర్చ జరగలేదనే చెప్పాలి. ఇది చాలా సున్నితమైన సమస్య అని, ఈ విషయంలో భారత నేవీ మాజీ అధికారుల్ని కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని, భారత దౌత్య అధికారులు నిరంతరం Qatar ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నారని డిసెంబర్ 2023లో పార్లమెంట్లో భారత విదేశాంగ శాఖ మంత్రి Jai Shankar ఒక ప్రకటన చేశారు. 2023 డిసెంబర్ 1న దుబాయ్లో జరిగిన COP23 సమావేశానికి హాజరైన ప్రధాని నరేంద్ర మోదీ Qatar దేశాధినేత తమీమ్ బిన్ హమాద్తో సమావేశమయ్యారు. అయితే వారిద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయన్న విషయం బయటకు రాలేదు. కేవలం రెండు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు, అలాగే ఖతర్లో ఉన్న భారతీయుల బాగోగుల గురించి మాత్రమే చర్చించారన్న వార్తలు బయటకు వచ్చాయి. అంతే తప్ప Indian navy మాజీ అధికారుల విషయంలో మాత్రం అటు ప్రధాని కార్యాలయం కానీ విదేశాంగ శాఖ కానీ నోరు విప్పలేదు. ఇది జరిగిన కొద్ది రోజులకు ఖతర్లోని భారత దౌత్య ప్రతినిధికి శిక్ష పడ్డ నేవీ మాజీ అధికారులతో మాట్లాడే అవకాశం లభించింది. ఆ తర్వాత కొన్ని రోజులకు అంటే డిసెంబర్ 28న వారి మరణ శిక్షను జైలు శిక్షగా మారుస్తూ తీర్పునిచ్చింది Qatar కోర్టు. సరిగ్గా ఇది జరిగిన నెలన్నర రోజుల తర్వాత 8 మంది నేవీ మాజీ అధికారులకు జైలు శిక్షను కూడా రద్దు చేసి విడుదల చేసింది. ఆ ఇద్దరి వల్లే వీరి శిక్ష రద్దయిందా అంటే అవును అంటున్నారు నిపుణులు. 8 మంది అధికారుల అరెస్టు నుంచి వారిని విడుదల చేసేంత వరకు జాతీయ భద్రతా సలహాదారు Ajit Dhoval, అలాగే విదేశాంగ శాఖ మంత్రి ఎస్ Jai Shankar అత్యంత కీలక పాత్ర పోషించారన్నది నిపుణుల మాట. Ajit Dhoval తరచూ Qatar వెళ్లి ఆ దేశ నాయకత్వంతో మాట్లాడటం, అదే సమయంలో Jai Shankar విదేశాంగ శాఖ ద్వారా Qatar అధికారులపై ఒత్తిడి తీసుకురావటం వల్లే వారి విడుదల సాధ్యమైంది. ఆ తర్వాత ఈ విషయంలో స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ జోక్యం చేసుకోవటం ద్వారా ఈ విషయంలో భారత్ ఎంత సీరియస్గా ఉందన్న విషయాన్ని అటు Qatar ప్రభుత్వానికి, అలాగే ఇటు భారతీయులకు, ఆపై ప్రవాస భారతీయులకు కూడా చెప్పకనే చెప్పారు.
అదే సమయంలో తమ దేశ పౌరుల భద్రత విషయంలో భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయదని, చివరి వరకు పోరాడుతూనే ఉంటుందని, నేషన్ ఫస్ట్ అన్నదే తమ నినాదమన్న సంగతి మరోసారి ప్రపంచ దేశాలకు ఈ ఘటన ద్వారా వెల్లడించినట్లయింది. ఈ విషయం ఎవరో చెప్పడం కాదు, సాక్షాత్తు Qatar నుంచి విడుదలైన నేవీ మాజీ అధికారుల మాట ఇదే. అందుకు వాళ్ళు భారత గడ్డపై అడుగు పెట్టగానే చెప్పిన మాటలే సాక్ష్యం.
यहाँ आके वाकई बहुत खुशी हो रही है कि वापस इंडिया पहुंच गए हम सेफ एंड साउंड। और definitely honourable prime minister Shri Modi को धन्यवाद करना चाहेंगे कि उनके पर्सनल इंटरवेंशन से ये पॉसिबल हुआ और गवर्नमेंट ऑफ Qatar के his excellency the अमीर को कि उन्होंने ये होने दिया।
Without the intervention of Prime Minister Modi, it won't be. आज हम आपके सामने खड़े नहीं हो रहे होते अगर इंटरवेंशन नहीं होता at that level, highest level.
बस ये कहना चाहेंगे कि ये वाले दिन का हम बहुत दिनों से वेट कर रहे थे और प्राइम मिनिस्टर मोदी और उनका पर्सनल इंटरवेंशन, उनका इंटरेक्शन, और एक और मौका लेना चाहता हूँ कि thank करूँगा अमीर को Qatar के, जिनके उनके इंटरेक्शन के कारण आज हम यहाँ खड़े हैं, जिस दिन का हमें बहुत बेसब्री से इंतजार।
We have waited almost 18 months to be back in India. We're extremely grateful to the Honorable Prime Minister, Sri Narendra Modi ji.